హలో అండి, ఈరోజు మేము మామిడి పండుతో పచ్చడి, కారపొడి, ఉప్పు, తెల్లగడ్డ కొట్టి వేస్తాము. ఇది మామిడి పండు పచ్చడి అంటాము. మా అమ్మ భలే చేస్తుంది, చేత్తో ఇలా నలిపి చేస్తారు. నాకు చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ అండి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసేది ఇలా. దీన్ని పెరుగన్నంలోకి తింటే కూడా చాలా బాగుంటుంది. చూసారా, నోట్లో క్రేవింగ్స్. నేను ఎంజాయ్ చేస్తున్నా. అబ్బా, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఒక చుక్క వేసుకున్నా. ఉప్పు, కారము, తెల్లగడ్డ ఫ్లేవరు, ఈ స్వీట్ స్వీట్గా మామిడి పండు గుజ్జులో నలిపి తింటే అమృతం అండి. మీరు కూడా ట్రై చేసి తిని చూడండి. పెరుగులో అయితే ఇంకా బాగుంటుంది. నాకు ఎట్లయినా ఇష్టం ఇది. ఎంత ఎమ్మీగా ఉందంటే అబ్బా, అబ్బా, నిజంగా కొన్ని కొన్ని టేస్ట్లను మర్చిపోలేమండి. మా అమ్మ భలే చేస్తుంది, నాకు భలే ఇష్టం ఇది. ఎంత ఈజీ, మామిడి పండు గుజ్జు అంతా పిసికి అందులో ఉప్పు, కొంచెం కారము, ఎక్కువ కారం కూడా వేయకూడదు. తెల్లగడ్డలు మాత్రం ఒక నాలుగైదు పాయలు బాగా చితగొట్టి నలిపి పిసికేసి పెట్టుకోవాలి. అంతే, మామిడి పండు గుజ్జు రెడీ. అబ్బా, ఒక ముద్ద ఎక్కువే తినబుద్ధి అవుతుందండి ఇట్లాంటి తిండి ఉంటే. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా దీంతో. మీరు కూడా ఖచ్చితంగా నాలాగా ట్రై చేసి మీకు నచ్చుతుందో లేదో చూడండి, కామెంట్లలో చెప్పండి. అందరికీ నచ్చుతుందండి, అంత ఎమ్మి ఫుడ్, చాలా చాలా ఎమ్మి, ఈజీ కూడా. ఏ కర్రీ లేనప్పుడు ఈ సమ్మర్లో మామిడి పండు సీజన్లో బేనీషా మామిడి పండుతో చేసుకున్న ఏ మామిడి పండుతో ఒక్కొక్క టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను కుమ్మేస్తున్నానండి. అబ్బా, అద్భుతం. ఓకే అండి, నేను లాస్ట్ బైట్ తర్వాత పెరుగుతో తింటాను. ఓకేనా అండి? నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, R R V by Madhuri. Thank you for watching అండి.